సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో ఓ లేడీ జూనియర్ డాక్టర్పై దాడి కలకలం రేపింది. మహిళా డాక్టర్ చేయి పట్టుకుని ఆమె ఆప్రాన్ లాగి రోగి బంధువు ఇబ్బంది పెట్టాడు. అప్రమత్తమైన వైద్య సిబ్బంది డాక్టర్ను రక్షించారు. అనంతరం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అతడిని స్టేషన్కు తరలించారు.
This media attention, focusing that health in healthcare system. Again, these things will be again coming and coming.
ఇప్పుడు ఒకటేంటంటే ఎవరు తాగొస్తుండగా మనం గమనించము. కాకపోతే ఎప్పుడైతే మన హాస్పిటల్ ప్రిన్సెస్లకు వచ్చిన వాళ్ళు మాత్రం మనం డెఫినెట్ గా అది మీ బాధ్యత. ఇప్పుడు లోపలికి వచ్చేటోళ్ళని ఎవరన్నా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అటెండర్స్ ఉండని ఉండని ఇద్దరు ముగ్గురు వస్తారు సడన్ గా. ఒక ఎమర్జెన్సీ ఉందనుకో, డ్రామా ఉందనుకో, నలుగురు ఐదుగురు లోపలికి రావడానికి ట్రై చేస్తారు.
This media attention, focusing that health in healthcare system. Again, these things will be again coming and coming.
ఇప్పుడు ఒకటేంటంటే ఎవరు తాగొస్తుండగా మనం గమనించము. కాకపోతే ఎప్పుడైతే మన హాస్పిటల్ ప్రిన్సెస్లకు వచ్చిన వాళ్ళు మాత్రం మనం డెఫినెట్ గా అది మీ బాధ్యత. ఇప్పుడు లోపలికి వచ్చేటోళ్ళని ఎవరన్నా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అటెండర్స్ ఉండని ఉండని ఇద్దరు ముగ్గురు వస్తారు సడన్ గా. ఒక ఎమర్జెన్సీ ఉందనుకో, డ్రామా ఉందనుకో, నలుగురు ఐదుగురు లోపలికి రావడానికి ట్రై చేస్తారు.
This media attention, focusing that health in healthcare system. Again, these things will be again coming and coming.
ఇప్పుడు ఒకటేంటంటే ఎవరు తాగొస్తుండగా మనం గమనించము. కాకపోతే ఎప్పుడైతే మన హాస్పిటల్ ప్రిన్సెస్లకు వచ్చిన వాళ్ళు మాత్రం మనం డెఫినెట్ గా అది మీ బాధ్యత. ఇప్పుడు లోపలికి వచ్చేటోళ్ళని ఎవరన్నా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అటెండర్స్ ఉండని ఉండని ఇద్దరు ముగ్గురు వస్తారు సడన్ గా. ఒక ఎమర్జెన్సీ ఉందనుకో, డ్రామా ఉందనుకో, నలుగురు ఐదుగురు లోపలికి రావడానికి ట్రై చేస్తారు.
This media attention, focusing that health in healthcare system. Again, these things will be again coming and coming.
ఇప్పుడు ఒకటేంటంటే ఎవరు తాగొస్తుండగా మనం గమనించము. కాకపోతే ఎప్పుడైతే మన హాస్పిటల్ ప్రిన్సెస్లకు వచ్చిన వాళ్ళు మాత్రం మనం డెఫినెట్ గా అది మీ బాధ్యత. ఇప్పుడు లోపలికి వచ్చేటోళ్ళని ఎవరన్నా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అటెండర్స్ ఉండని ఉండని ఇద్దరు ముగ్గురు వస్తారు సడన్ గా. ఒక ఎమర్జెన్సీ ఉందనుకో, డ్రామా ఉందనుకో, నలుగురు ఐదుగురు లోపలికి రావడానికి ట్రై చేస్తారు.
This media attention, focusing that health in healthcare system. Again, these things will be again coming and coming.
ఇప్పుడు ఒకటేంటంటే ఎవరు తాగొస్తుండగా మనం గమనించము. కాకపోతే ఎప్పుడైతే మన హాస్పిటల్ ప్రిన్సెస్లకు వచ్చిన వాళ్ళు మాత్రం మనం డెఫినెట్ గా అది మీ బాధ్యత. ఇప్పుడు లోపలికి వచ్చేటోళ్ళని ఎవరన్నా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అటెండర్స్ ఉండని ఉండని ఇద్దరు ముగ్గురు వస్తారు సడన్ గా. ఒక ఎమర్జెన్సీ ఉందనుకో, డ్రామా ఉందనుకో, నలుగురు ఐదుగురు లోపలికి రావడానికి ట్రై చేస్తారు.